జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడతారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, కాస్త ఈ యొక్క అష్టమ శని యొక్క ప్రభావం కనబడుతుంది. దీని ప్రభావం ఆరోగ్యం మీద మాత్రమే కనబడుతుంది కానీ వృత్తి వ్యవహారాల్లో కాదు. అద్భుతంగా మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంది. ఉద్యోగం ఉత్సాహంగా ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. నిరుద్యోగులకి మంచి అవకాశాలు రాబోతున్నాయి. విదేశాలలో ఉద్యోగాలు ప్రయత్నం చేసే వాళ్ళకి వస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పర్మనెంట్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి వ్యాపారం జరిగే అవకాశాలు బాగా ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలు సమయం బాగా అనుకూలంగా ఉంది. చిట్ ఫండ్స్, బ్యాంక్ లోన్స్ లేదా ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ ఇవన్నీ కూడా ఎదురు చూస్తున్నారు కదా, అవన్నీ రాబోతున్నాయి. మీరే ఇతరులకు సహాయం చేసే స్థితికి ఎదుగుతారు. విదేశాల్లో విదేశీ కంపెనీతో కలిపి వ్యాపారం చేసే ఈ నెలలో అప్రమత్తంగా ఉండాలి. ఎల్సీ లేకుండా ఇవ్వకండి, జాగ్రత్త పడండి. వ్యాపారానికి, కొత్త వ్యాపారం చేయడానికి సమయం చెడు కాదు, మంచి కాదు, కొంచెం జాగ్రత్త పడండి. విదేశాల్లో వ్యాపారం చేసేటప్పుడు ఏదైనా కొత్త ప్రయోగం లేదా చేసేటప్పుడు అజాగ్రత్తగా ఉండడం మంచిది కాదు. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తి అవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతంగా ఉంటాయి. ఆస్తి వివాదాలు కొలికి వస్తాయి. మిత్రుల సహాయంతో ముఖ్య వ్యవహారం అద్భుతంగా చేస్తారు. పెళ్లి ప్రయత్నాలు కొద్దిపాటి ఆశాభంగం అవుతుంది. ప్రేమ వ్యవహారాల్లో అన్యోన్యత తగ్గే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. విడిపోయిన భార్యాభర్తలు సహోద్య కాస్త తగ్గినట్టుంది. కూర్చొని మాట్లాడి, ఇది మన జీవితం కాబట్టి కలవండి. విద్యార్థులకు సమయం చాలా అనుకూలంగా ఉంది. ఉన్నత విద్య చాలా మంచి ఫలితాలని, ప్రసిద్ధ కళాశాల లేదా విశ్వవిద్యాలయాల్లో మీకు ప్రవేశం పొందే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం, శస్త్రచికిత్స అవసరమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి, జాగ్రత్త. మళ్ళీ ఇదే చెప్తున్నాను, ముందే చెప్పాను. వేగవంతమైనటువంటి ఆరోగ్యం తీసుకోవడం, కొలెస్ట్రాల్ మరియు షుగర్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. క్రీడారంగం వారికి చాలా అనుకూలంగా ఉందని కూడా చెప్పచ్చు. రాజకీయ నాయకులకి మిశ్రమం. ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని వెళ్ళండి. షేర్ మార్కెట్ మిశ్రమం. మీడియా రంగం వారికి బాగుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి బాగా ప్రెషర్ ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కాస్త కష్టసాధ్యం మీద వస్తుంది. చంద్రాష్టమం 15/7/2025 11:58 నుండి 18/7/2025 3:39 ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్తగా ఉండి 2.5 రోజులు కూడాను.
అనుకూలమైనటువంటి రోజులు ఈ నెలలో 3, 6, 9, 11, 14 ఈ రోజులంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అదృష్ట సంఖ్యలు 4 మరియు 6 నంబర్లు మీకు కలిసి వస్తుంది. ఈ నెల మీరు ఎవరైనా ఆరాధించాలి, ఏ దేవుణ్ణి ఆరాధించాలంటే అమ్మవారిని, మహావిష్ణువుని ప్రార్థన చేయండి. దీనికి ఏమైనా పరిహారం ఉందా అంటే సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి స్నానం చేసి సూర్య భగవానుడికి నీరు సమర్పించండి, అర్ఘ్యం సమర్పించండి. హే సూర్య భగవానుడా, నా ఆరోగ్యాన్ని బాగు చేయి, నాకు శక్తి నీవు అని చెప్పి పారాయణం చేయండి. గురువారం దక్షిణామూర్తికి నేతితో దీపం వెలిగించండి. మీ యొక్క కులదైవం ఇష్టదైవ దేవాలయంలో మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నంబర్కి వాట్సాప్ చేయండి. మీ యొక్క సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఈ కరుంగాళి మాల మన దేవాలయంలో 48 రోజులు పూజ చేసి, చండీ సుదర్శన హోమాదులు చేసి, సంపుటి చేసి, ల్యాబ్ టెస్ట్ చేసి మరి సిద్ధంగా ఉంది. కింద నెంబర్కి టెక్స్ట్ చేయండి, మీకు ఇంటికే వస్తుంది. విజయోస్తు.